హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం SBI smart champ insurance plan గురించి అయితే తెలుసుకుందామండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. మన పిల్లల చదువు కోసం కానీ లేదంటే పెళ్లి కోసం కానీ ఏదైనా ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ప్లాన్ చేసుకుంటే కనుక అప్పుడు మనం ఈ ప్లాన్ తీసుకుంటే ఈ ప్లాన్ గురించి అయితే ఒక్కసారి తెలుసుకోండి. ఇందులో వచ్చే మనీ బ్యాక్ కానీ లేదంటే బోనస్ కానీ చాలా అంటే చాలా ఎక్కువే ఉంది. అయితే తెలుసుకుందామండి ఈ ప్లాన్ గురించి. ఈ ప్లాన్ అన్నది చైల్డ్ ఏజ్ వచ్చేసి 3 నెలల నుంచి 13 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే పేరెంట్స్ ఏజ్ వచ్చేసి కనీసం 21 సంవత్సరాల నుంచి మ్యాక్సిమం అంటే గరిష్ట వయసు వచ్చేసి 50 సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు. ఈ 21 నుంచి 50 సంవత్సరాల లోపు మాత్రమే తల్లిదండ్రుల వయసు అన్నది ఉండాలి. తర్వాత ప్రీమియం పేమెంట్ అన్నది మనము కావాలంటే నెలకి చేయొచ్చు, లేదంటే 3 నెలలకు చేయొచ్చు, లేదా 6 నెలలు లేదా సంవత్సరానికైనా చేసుకోవచ్చు. పాలసీ వచ్చేసి మనకి 1,00,000 నుంచి కోటి రూపాయల వరకు ఇందులో మనము పాలసీ అనేది తీసుకోవచ్చు. పాలసీ అన్నది తీసుకున్న 3 సంవత్సరాల తర్వాత మాత్రమే సరెండర్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. సరెండర్ మనం పాలసీ అన్నది 3 సంవత్సరాల తర్వాత సరెండర్ చేసినట్లయితే కనుక మనకి వచ్చే బోనసే కానీ తర్వాత ఈ మనీ బ్యాకే కానీ చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. తర్వాత మనకి దీంట్లో వచ్చే బెనిఫిట్ ఏదైతే ఉందో ఆ బెనిఫిట్ అనేది మనకి 18వ సంవత్సరం తర్వాత 19వ సంవత్సరం, 20వ సంవత్సరం, 21వ సంవత్సరం అన్నది రిసీవ్ చేసుకుంటాం. అయితే మనకి ఎలా వస్తుందంటే ఈ 4 సంవత్సరాలు కూడా మన ఏదైతే సమ్ ఇష్యూడ్ అమౌంట్ ఉందో దానిలో 25% ప్లస్ మన బోనస్ 25% అట్లాగా ఈ 4 సంవత్సరాలు కూడా తీసుకుంటాము. తర్వాత ఇది మెచ్యూరిటీ అన్నది ఈ పాలసీ ఎప్పుడు మెచ్యూర్ అవుతుందంటే చైల్డ్ యొక్క ఏజ్ అన్నది 21 సంవత్సరం పూర్తయిన తర్వాత ఈ పాలసీ అన్నది మెచ్యూర్ అవుతుంది. పాలసీ టర్మ్ అన్నది ఎలా ఉంటుందంటే మన పిల్లల వయసు ఏదైతే ఉందో దాన్ని 21 సంవత్సరంలోంచి తీసివేయాలి. వచ్చిన సంవత్సరాలు ఏదైతే ఉందో అది పాలసీ టర్మ్ అవుతుంది. మనము ఎగ్జాంపుల్తో చూస్తే కొద్దిగా క్లియర్గా అర్థమవుతుంది. పాలసీ టర్మును ప్రీమియం టర్మ్ కూడా అంతే. 18 సంవత్సరాల్లోంచి పిల్లల వయసు ఏదైతే ఉందో దాన్ని తీసివేస్తే వచ్చిన సంవత్సరాలు మనకి ప్రీమియం టర్మ్ అవుతుంది. ఇది ఒక్కసారి ఎగ్జాంపుల్తో అయితే చూద్దాము, వివరంగా అయితే అర్థమవుతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని అయితే లైక్ చేయండి. ఒకవేళ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మనీ సేవింగ్ సంబంధించిన ఐడియాస్ అవన్నీ కూడా నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు.
రాము అన్న ఒక వ్యక్తి, 30 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి, అతని పిల్లలైన ఒక 4 సంవత్సరాల వయసున్న అతని పిల్లోడికి పాలసీ తీసుకున్నాడే అనుకోండి. అది 5 లక్షల రూపాయలకి పాలసీ తీసుకున్నాడు. అప్పుడు అందులో పాలసీ టర్మ్ వచ్చేసి ఎలా డిసైడ్ అవుతుందంటే 17 సంవత్సరాలు అవుతుంది. ఎట్లా అంటే 21 సంవత్సరంలోంచి ఆ పిల్లవాడి వయసు ఏదైతే ఉందో 4 సంవత్సరాలు, దాన్ని తీసేస్తే 17 సంవత్సరాలు, అది మన పాలసీ టర్మ్ అనేది అవుతుంది. అట్లాగే ప్రీమియం టర్మ్ వచ్చేసి 18 సంవత్సరాల్లోంచి పిల్లవాడి వయసు 4 సంవత్సరాలు తీసివేస్తే వచ్చిన 14 సంవత్సరాలు ఏదైతే ఉందో అది మనకి ప్రీమియం టర్మ్, అంటే మనం ప్రీమియం చెల్లించే టర్మ్ అనమాట అది ఆ 14 సంవత్సరాలు అన్నది. తర్వాత ఇక్కడ మనకి 5 లక్షల రూపాయలు పాలసీ కనుక తీసుకున్నట్లయితే మనకి మంత్లీ ప్రీమియం వచ్చేసి నెల నెల మనం కట్టవలసిన ప్రీమియం వచ్చేసి 2919 రూపాయలు. ఇందులోని ఒకేసారి కూడా ప్రీమియం అన్నది చెల్లించవచ్చు. అలాగా ఒకేసారి ప్రీమియం చెల్లించినప్పుడు మనకి కొద్దిగా ప్రీమియం అనేది తక్కువే పడుతుంది. మనీ బ్యాక్ అనేది ఎలా వస్తుందో చూద్దాం. ముందే మనం చెప్పుకున్నాము, మనీ బ్యాక్ అనేది సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఏదైతే ఉందో అది 25% ప్లస్ బోనస్ 25% 4 సంవత్సరాల్లో మనం తీసుకుంటామని చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు 5 లక్షల రూపాయల పాలసీకి మనము మనీ బ్యాక్ ఎలా ఉంటుందో చూద్దాం. 18 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత పిల్లవాడికి 1,25,000 రూపాయల sum assured amount plus bonus 64,750 రూపాయలు. అట్లాగే మళ్ళీ 19వ సంవత్సరం అప్పుడు కూడా 1,25,000 రూపాయలు, 64,750 రూపాయలు బోనస్. తర్వాత 20వ సంవత్సరం కూడా 1,25,000 ప్లస్ 64,770 రూపాయలు బోనస్. మొత్తం ఈ 3 సంవత్సరాలు కలిపి 5,69,250 రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే మనకి 21వ సంవత్సరం వచ్చిన తర్వాత పాలసీ అనేది మెచ్యూర్డ్ అయిపోతుంది కాబట్టి అప్పుడు మనము ఏ విధంగా రిసీవ్ చేసుకుంటామంటే మనీ బ్యాక్ అనేది 25% సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఎంత అవుతుంది, 1,25,000 రూపాయలు, బోనస్ 64,750 రూపాయలు మనం పైన 3 సంవత్సరాలు తీసుకున్నట్టే. తర్వాత ఈ 21వ సంవత్సరము మనకి టర్మినల్ బోనస్ అనేది వస్తుంది. అంటే అది ఒక 38,850 రూపాయలు అయితే వస్తుంది. ఈ ఒక్క సంవత్సరం మనకి 2,28,600 రూపాయలు అయితే వస్తుంది. మొత్తం ఆ 3 సంవత్సరాల అమౌంట్, ఈ సంవత్సరం మొత్తం 21వ సంవత్సరం కలిపి మొత్తం 8 లక్షల రూపాయల వరకు మనము తీసుకుంటాము. మనకి పాలసీ అనేది 5 లక్షల రూపాయలే అయినా మనకి ఈ బోనస్ అన్నీ కలిపి 8 లక్షల రూపాయల వరకు అయితే వస్తుంది. అయితే డెత్ బెనిఫిట్ గురించి అయితే మనము తెలుసుకుందాము. డెత్ బెనిఫిట్ అన్నది 5 సంవత్సరాల లోపు పాలసీ తీసుకున్న రాము అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి 5 సంవత్సరాల లోపు పాలసీ తీసుకున్న 5 సంవత్సరాల లోపు ఏదైనా అనుకోని పరిస్థితుల వల్ల మరణం సంభవించినట్లయితే కనుక ఆ వ్యక్తికి ఎలా వస్తుందంటే అమౌంట్ 5 లక్షల రూపాయల పాలసీ అమౌంట్ ప్లస్ 90,000 రూపాయలు బోనస్, మొత్తం 5,90,000 రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే ఈ 5 సంవత్సరాల్లో అతను కట్టిన ప్రీమియం వచ్చేసి 1,75,140 రూపాయలు మాత్రమే. అదే గనక ఇన్ కేస్ ఏదైనా యాక్సిడెంట్ జరిగి హ్యాండిక్యాప్డ్ అయితే కనుక ఈ పాలసీ ప్రీమియం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఎస్బీఐ సంస్థ వారే చెల్లిస్తారు. అతను చెల్లించవలసిన అవసరం ఏమీ ఉండదు. అతనికి మనీ బ్యాక్ అన్నది ఎలా వస్తుందంటే, ఎలా అయితే మొత్తం అమౌంట్ 5,69,250 రూపాయలు సమ్ అష్యూర్డ్ అమౌంట్ ప్లస్ 2,28,600 bonus అన్నీ కలిపి 8 లక్షల రూపాయలు వస్తుంది. తర్వాత డెత్ అన్నది ఒకవేళ 18వ సంవత్సరం నుంచి 21వ సంవత్సరం లోపు రిస్క్ అన్నది జరిగినట్టు అయితే అప్పుడు మనీ బ్యాక్ ఏదైతే ఉందో
అది 5,69,250 రూపాయలు అయితే వస్తుంది. తర్వాత మెచ్యూర్డ్ అమౌంట్ ఏదైతే ఉందో అది 2,28,600 రూపాయలు. తర్వాత ఎప్పుడైతే ఈ డెత్ అన్నది ఈ 18 నుంచి 21 సంవత్సరంలోపు జరిగినట్లయితే ప్లాన్ అమౌంట్ 5 లక్షల రూపాయలు కలిపి మొత్తం 12,97,850 రూపాయలు అయితే వస్తుంది.
ఇలాగ రిస్క్ జరిగినప్పుడు ఈ మనీ బ్యాక్ ఏదైతే ఉందో అది మామూలు వాళ్ళకి చెల్లించేదానికన్నా ఒక 4 లక్షల రూపాయలు ఎక్కువగా అయితే వస్తుంది. ఇదండి SBI smart champ insurance plan గురించి నాకు తెలిసిన వివరాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.